సో ఇప్పుడు వచ్చేసి మన ప్రవీణ్ గారు చనిపోయింది వచ్చేసి మర్డర్ అని చెప్తున్నారు. సో అది ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చింది అసలు?
పోస్ట్మార్టం ఇవ్వడంలో మా రిపోర్ట్లో అది మన యాక్సిడెంటల్ అని చెప్పి చెప్తున్నారు, కానీ అది తప్పండి పూర్తిగా. అది 100కి 100% అంటే ప్లాన్ చేశారు. ఒక నాకు తెలిసిన ఫిబ్రవరి నుంచే ప్లాన్ చేసినట్టుగా మనకు ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్లాన్ చేసి ఆయనని చంపినట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది.
సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమైనా ఇచ్చారా మనకు ఈ విధంగా అయిందని?
లేలే, అది యాక్సిడెంటల్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. ఆ విధంగానే ఏదో తాగి ఏదో బండి నడిపాడు అని చెప్పేసి అట్లా ఇస్తున్నారు. అది పూర్తిగా రాంగ్ అండి.
సో గవర్నమెంట్ నుంచి మీకు సపోర్ట్ ఎలా ఏ విధంగా ఉంది?
గవర్నమెంట్ నుంచి ఏ సపోర్ట్ లేదు, అదే మా బాధ. గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు. సీరియస్ అంటే నిజాయితీగా ఏ వ్యక్తి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఒక పోలీస్ ఆఫీసర్ అయినా, ఎవరైనా నిస్వార్థమైన వాళ్ళ జాబ్కి వాళ్ళు న్యాయం చేయాలి. అది న్యాయం ఎవరు చేయట్లేదని మాకు ఇక్కడ క్లియర్ కనబడుతుంది ఈ యొక్క మన పగడాల ప్రవీణ్ విషయంలో.
ఎందుకు చంద్రబాబు గారు స్పందించారు కదా ఇన్వెస్టిగేషన్ చేయండి
స్పందించడం వేరండి, న్యాయంగా పనిచేయడం వేరు. ఇప్పుడు మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా, మాట్లాడడం వేరు, స్పందించడం వేరు. నేను ఇంట్లో కూర్చొని ఎన్నన్నా మాట్లాడతా, కానీ ఇక్కడికి నేను వచ్చాను అంటే అర్థం ఏంటి? వర్క్ చేస్తున్నాను అంటే వర్క్లో న్యాయం ఉండాలి, వర్క్లో ఒక ధర్మం అనేది ఉండాలి. అట్లయితేనే ప్రతి ఒక్కరికి వాళ్ళు అంటే ముఖ్యమంత్రిగా ఆయనకు ఓటేసి గెలిపించాము అంటే ఆ ఖచ్చితంగా న్యాయం చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు. ఎస్, ఈ ముఖ్యమంత్రి ఉంటే లేకపోతే ఈ ఆఫీసర్ ఉంటే మాకు న్యాయం జరుగుతుంది, అన్యాయం జరగదు అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. అంటే టాప్ టు బాటము ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే న్యాయం చేయాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అప్పుడే మనకు మా క్రైస్తవ్యము ఒక ఎలాంటి సమస్య రాకుండా మేము హ్యాపీగా, మేము స్వేచ్ఛగా మేము ఉండగలమని మాకు ఒక ఉంటుంది ధైర్యం. లేదనుకోండి, ఎవరు రాంగ్ రిపోర్ట్లు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మాకు ఈ దేశంలో ఉండి, ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగినా కూడా మాకు అన్యాయం జరుగుతుందని ఒక బాధ గాథ మాకుంటుంది.
అంటే హోమ్ మినిస్టర్ కూడా స్పందించారు కదా ఇన్వెస్టిగేషన్ చేస్తాము ప్రాపర్గా.
హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు స్పందించారు? అందరూ అర్వంగా స్పందించడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం ఎక్కడ పోయారు? ఆయన మరి ఎక్కడ పోయాడు? ఆయన ప్రతిదానికి మాట్లాడతారు కదా, ఎక్కడో ఓడో రేవుకి వెళ్ళి మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఇంత పెద్ద ఘటన జరిగినప్పుడు ఒక మనిషి, ఒక వక్త, ఒక మేధావి చనిపోయినప్పుడు మరి రావాలనే సోయి లేదా పవన్ కళ్యాణ్కి అని నేను అడుగుతున్నాను మీడియా ద్వారా.
సో తను ఎందుకు అలా చేశారనేసి మీరు అంటారు?
అదే అండి, ఈయన నోరు మూయించలేక ఈయన ప్రతి విషయంలో అంటే బైబిల్ విషయంలో కానీ భగవద్గీత విషయంలో, ఖురాన్ మంచి పట్టున్న వ్యక్తి, ప్రతిదీ ఒక రిఫరెన్స్లు ఇచ్చి దాని గురించి మాట్లాడుతున్న వ్యక్తి. ఈయన నోరు, ఈయన ప్రతిదీ నిజం మాట్లాడుతున్నాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఈయన నోరుని ఎలా మూయాలి, ఈయన నోరు మూయించలేక ఎన్నో డెబిట్స్ జరిగినప్పుడు ఈయన నోరు మూయించలేక వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేశారని క్లియర్గా అర్థమవుతుంది.
అంటే ఆ డెబిట్స్లో కూడా ఎట్లా అంటే వేరే మతాలని కించపరిచినట్టుగా మాట్లాడారని చెప్పేసి మాట్లాడారు.
ఆయన ఎక్కడ కించపరచలేదండి, వాస్తవాన్ని మాట్లాడారు. కించపరచడం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్లనే వాళ్ళకు ఒక మంట, ఇది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, దాంట్లో ఏదైతే రాయబడ్డదో దాన్ని ఎత్తి చూపిస్తున్నాడు అనే ఒక మంటతోటే ఈ యొక్క పగబట్టి ఈ విధంగా చేశారు.
సో ప్రవీణ్ గారు బయట ఏ విధంగా ఉండేది మామూలు?
బయట ఏదంటే ఆయన మామూలు వ్యక్తి, అంటే అందరిలాంటి వ్యక్తే, ఒక సేవాభావం ఉన్నది. నేను నిన్ననే విన్నాను, రాజులు రాణిలు అని ఒక సేవా సంస్థ పెట్టి చిన్న అనాథ పిల్లల్ని ఆయన ఆశ్రయం ఇచ్చి ఆయన పోషిస్తున్నాడు, వాళ్ళకి చదివిస్తున్నాడు అనే విషయం కూడా విన్నాను. మేము చాలా అంటే మా మీడియాలో కానీ ఆయన ఎక్కడ మాట్లాడినా ప్రేమగా, ఆప్యాయంగా, నవ్వుతూ మాట్లాడినట్టుగా కనబడదు తప్ప ఎక్కడ కోపంగా, ద్వేషంగా, రెచ్చగొట్టే విషయం ఎక్కడ మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
ఒకవేళ ఇట్లాంటివి జరుగుతున్నాయి ఎందుకోసం అంటే మేబీ ఇలా డెబిట్లు పెట్టడం వల్ల జరుగుతుంది అనేసి అనుకోవచ్చా ఎట్లా?
డెబిట్ పెట్టడం కాదండి, డెబిట్ పెట్టడం జరగదు అండి. అట్లనే ఎన్నో చోట్ల జరుగుతున్నాయి. అట్లనే మరి ఎందుకు జరుగుతాయి? ఇప్పుడు మనము మాట వరకే అండి, ఏదైనా మాటల యుద్ధం జరగాలి తప్ప చేష్టల వరకు వెళ్ళకూడదు. అది ఏ ధర్మం చెప్పట్లేదు, బైబిల్ మీద చెప్పట్లేదు. బైబిల్లో మేము ఏం చెప్తాం? నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, పొగరుగా ఉండొద్దు, తగ్గించుకొని ఉండాలి, తాగుబోతూ తాగడం మంచిది కాదని చెప్పి మేము బోధిస్తూ ఉంటాం. అదే ఖురాన్లో కూడా అట్లాగే ఉన్నది, భగవద్గీతలో కూడా ఇవన్నీ చెబుతూ ఉన్నప్పుడు దాంట్లో తప్పేముంది? దాంట్లో చెప్పడానికి చంపడానికి ఏం సంబంధము? అది ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు. ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదా? తాగకూడదురా బాబు, వ్యభిచారం చేయొద్దని చెప్పి తప్ప. డెబిట్లలో అదే చెప్పారు, మా బైబిల్లో ఇది ఉంది, ఇగో మీ బుక్లో ఇలా ఉంది, మీ బుక్లో ఇలా ఉంది, మా బుక్లో ఇలా ఉంది అని ఒక గ్రంథాల్లో ఇలా ఉందని మాట్లాడారు తప్ప వేరేది ఏం లేదు. అంటే మాటలతో ఆయనను ఎదిరించలేకపోయిర్రు అంతే. మాటలతో ఎదిరించలేక చేష్టలు చూపించారు. ఒక గొప్ప వ్యక్తిని, ఒక గొప్ప వక్తని ఈరోజు పొట్టన పెట్టుకున్నారని మేము మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము.
అంటే ఇది ఎలాంటి హత్య అనుకోవచ్చు? అంటే మతపరమైంది అనుకోవచ్చా లేకుంటే పర్సనల్ ఏమైనా?
మతపరమైంది, 100కు 100% మతపరమైంది. ఆయనను నోరు మూయించలేక ఎట్లయినా నోరు మూయించాలి. ఈ యొక్క బైబిల్ గురించి బాగా ప్రచారం చేస్తున్నాడు, డెబిట్లలో బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు, మరి ప్రసంగాలలో బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆయన నోరు మూయించాలనే ఈ విధంగా చేశారు.
సో తర్వాత కొన్ని పోస్టులలో ఏమొస్తుందంటే తర్వాత ఇప్పుడు ప్రవీణ్ గారు అయిపోయారు, తర్వాత అజయ్ బాబు గారు అనేసి ఈ విధంగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. సో దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అవును, అమర ప్రసాద్ కత్తి మహేష్ని అయిపోయింది, ఇప్పుడు పగడాల ప్రవీణ్ అయిపోయింది, నెక్స్ట్ అజయ్ బాబు అని చెప్పేసి నిన్న పోస్ట్ పెట్టడం జరిగింది. దీని మీద సీరియస్గా గవర్నమెంట్లో యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మాకు ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి దూషిస్తేనే జీర్ణించుకోలేం. కానీ ఒక వ్యక్తిని మేము నెక్స్ట్ అజయ్ బాబు అన్నాడంటే అది ఎంత దారుణమైన విషయం. ఇప్పుడు ప్రవీణ్ అయ్యాడు, నెక్స్ట్ అజయ్ బాబు అంటే ఘోరాతి ఘోరమైన విషయము. భారతదేశంలో ఒకరినొకరు ప్రేమించుకుంటా, ఇప్పుడు నాకు ముస్లిమ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ హిందువులు ఉన్నారు, వాళ్ళు పిలిస్తే నేను వెళ్తాను, నేను పిలిస్తే వాళ్ళు వస్తారు, అందరం కలిసిమెలిసి ఉండే ఈ యొక్క దేశంలో చిచ్చులు పెడుతున్నారు. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడద్దు, న్యాయంగా మాట్లాడద్దు. అది ఎక్కడైనా న్యాయం మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది. మీరు మీ బైబిల్ గురించి మాట్లాడద్దు, మీరు దేని గురించి మాట్లాడద్దు అని చెప్పి ఆయనని ఈరోజు పొట్టన పెట్టుకున్నారండి.
సో గవర్నమెంట్ నుంచి మీరు ఎలాంటి సపోర్ట్ అనేసి కోరుకుంటున్నారు?
పూర్తిగా మాకు న్యాయం జరగాలి. పూర్తిగా ఆయనను చంపిన వాళ్ళు ఎవరో వెతికి పట్టుకొని వారిని ఉరిశిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క తీర్పు ఏదైతే బలంగా ఉంటుందో నెక్స్ట్ వేరే వాళ్ళు ఇలాంటి చేయకుండా, అంటే మళ్ళీ ఒకసారి ఇలాంటి జరగకుండా గొప్ప అంటే కఠిన చర్యలు తీసుకొని కఠిన విధి విధానాలు పెట్టాలి గవర్నమెంట్. నెక్స్ట్ ఇలాంటివి జరిగితే వాళ్ళ కఠిన చర్యలు ఉంటాయి కాబట్టి ఎవరు ఎవరి జోలికి పోకుండా ఉండాలి. ఇంకో ఒక మతం వ్యక్తి ఇంకో మతం వ్యక్తి దగ్గర పోకుండా ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలి. అయితే కఠినమైన శిక్షలు, దుబాయ్లో ఎట్లాంటి శిక్షలు ఉన్నాయో అలాంటి శిక్షలు ఇక్కడ అమలు చేస్తే ఎవరు ఎవరి జోలికి వెళ్ళరు, మాట కూడా మాట్లాడకుండా ఎవరి పనులు వాళ్ళలో ఉంటారని నేను కోరుకుంటున్నాను.
అంటే మణిపూర్లో కూడా ఇంతకుముందుకు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, సో అక్కడ వచ్చేసి ఇంత ఇన్సిడెంట్ జరిగినా ఎవరు ఏం చేయలేదు, ఇక్కడ కూడా ఏం చేయరు అనేసి అనుకోవచ్చు, ఇట్లా చేశారనుకోవచ్చా, ఎలా అనుకోవచ్చు?
అట్లా ఎట్లా అనుకుంటారో తప్పది. ఎందుకంటే ఇప్పుడు మణిపూర్లో జరిగింది వేరే విషయం, అది ఇక్కడ జరుగుతుంది. మొత్తానికైతే క్రైస్తవ్యమే నష్టపోతుంది ఇక్కడ, క్రైస్తవ్యం నష్టపోతుంది, క్రైస్తవ్యమే మేధావులను కోల్పోతుంది. క్రైస్తవ వ్యవస్థ మీద ఎందుకు పగబట్టిర్రు అని మేము అడుగుతున్నాం. క్రైస్తవ్యం ఏం చేసింది? క్రైస్తవ్యం దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు అని ఒక మంచి మాటలు చెప్పడం వల్లనే కదా మంచి మా మీద పగబడుతున్నారు. అంటే మేము చెడ్డ మాటలు మాట్లాడాలా? మీరు తాగుమంటే తాగాలి, మీరు వ్యభిచారం చేయమంటే చేస్తే అప్పుడు మేము మంచోళ్ళమా? అది మీరు ఆలోచన. మేము ఏం చెప్తున్నాము సొసైటీకి, ఎక్కడ పోయినా బాబు మీరు భారతదేశంలో ఎక్కువ మర్డర్లు జరుగుతున్నాయి, వ్యభిచారాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, ఇవన్నీ మానేయండి అని చెప్తున్నాం. ఇది తప్పు, మీరు నరకానికి పోతారు, మీకు స్వర్గం కావాలి, పరలోకం కావాలంటే ఇది తప్పు, ఇలాంటి పాపాలు చేయకూడదని చెప్తున్నాం. అది తప్పని ఎట్లా అవుతాం? స్టువర్ట్పురం ఉంది చూడండి, స్టువర్ట్పురంలో అందరూ దొంగలే, లేడీస్ దొంగలే, జెంట్స్ దొంగలే, పిల్లలు కూడా దొంగలే ఉండే ఒకప్పుడు. కానీ ఈరోజు ఏమైంది, వాళ్ళు పూర్తిగా దొంగతనాలు మానేసి చర్చికి వెళ్తున్నారు. అంటే ఆ ఘనత ఎవరికి, ఆ ఒక్క క్రెడిట్ ఎవరికి వచ్చింది? బైబిల్కి కాదా? వాళ్ళు దొంగతనం మానే పోలీస్ వ్యవస్థ వల్ల కాలేదు, కోర్టు వ్యవస్థ వల్ల కాలేదు, జడ్జితోటి కాలేదు, ఎవరితో కాని పని ఎవరు చేశారు? బైబిల్ చేసింది. యేసుక్రీస్తు ద్వారా వాళ్ళకి ప్రేమను ప్రకటించాం. ప్రేమను ప్రకటించడం తప్ప చెప్పండి? ప్రేమతో మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరు నాన్న నువ్వు పాపం చేయకూడదు, నాన్న నువ్వు తప్పు చేయొద్దు, అమ్మ నువ్వు తప్పు చేయకూడదు అని మేము ప్రేమపూర్వకంగా చెప్తున్నాం. పోలీసులు అయితే కొట్టి చెప్తారు, జైల్లో అయితే శిక్ష వేసి చెప్తారు. కానీ మేము ప్రేమగా సొసైటీలో ఉంటూ మేము మన పోలీసులు చేయలేని పని, మన గవర్నమెంట్ అంటే చేయలేని పని, న్యాయ వ్యవస్థ చేయలేని పనులు మేము చేస్తున్నాము. మేము అందరికీ ప్రేమగా, బాబు పాపాలు చేయకూడదు, మీరు నరకానికి పోతారు, అది చేయడం తప్పు, నువ్వు నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించాలి, నువ్వు సంతోషంగా ఎలా ఉండాలనుకుంటున్నావో ఇతరుడు అంతే సంతోషంగా కోరుకుంటాడు. కాబట్టి ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని కొట్టకూడదు, అందరినీ ప్రేమించాలి, ప్రేమగా మాట్లాడాలి, ప్రేమనే అని ప్రకటిస్తున్నాం. అది తప్ప ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు. ఇలాంటి ఎన్ని జరిగినా జరగకపోయినా మేము ప్రేమను, యేసు క్రీస్తు చెప్పబడ్డ ప్రేమను, దేవుడు చెప్పబడ్డ ప్రేమను, బైబిల్లో చెప్పబడ్డ ప్రేమను, నిన్ను వల్లే నీ పొరుగు అని మన ప్రేమను మేము ప్రకటిస్తూనే ఉంటాము. పాపాలు చేసే వ్యక్తులను మేము కాపాడుతూనే ఉంటాము. అంటే సొసైటీలో మేము మంచి పనులు చేస్తున్నా తప్ప చెడ్డ పనులు చేయడం లేదు. మేము సొసైటీని మారుస్తున్నాము, సొసైటీని డెవలప్ చేస్తున్నాము, సొసైటీని ఒక మంచి ఉద్దేశముతో వాళ్ళని డెవలప్ చేస్తున్నాము, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. మీరు చదువుకోవాలి, మీరు ఇలా ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ప్రేమతో ఉండాలి, అందరం సమానత్వము, దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడు అందరి మీద, పాపుల మీద, మంచి వాళ్ళ మీద. కాబట్టి మేము కూడా అదే బోధిస్తున్నాం. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, నన్ను ఎంత ప్రేమిస్తుండో నిన్ను నరహత్య చేసిన వాడిని కూడా అంతే ప్రేమిస్తున్నాడని మేము బోధిస్తున్నాం. ఆ మాటలను బట్టి, ఆ ప్రేమను బట్టి గొప్ప గొప్ప వాళ్ళు మారి ఈరోజు పాస్టర్లు అయ్యారు. గొప్ప గొప్ప వాళ్ళు మూర్ఖులు, దుర్మార్గులు, నరహత్యులు, వ్యభిచారులు, దొంగదారులు మారి ఈరోజు దేవుడి సేవలో ఉన్నారు. కాబట్టి మేము ఇలాంటి మంచి పనులు చేస్తూనే ఉంటాం, నిత్యము మేము పనిచేస్తూనే ఉంటాం. మేము ఒకవేళ ఈ భూమి మీద ఉన్నంత వరకు మేము చేస్తాము. ఒకవేళ మేము చనిపోతే మా తరాలు చేస్తారు. ఈరోజు ఒక దీపం మారిపోయిందని మాకు బాధగా ఉంది. మా ఇంట్లో ఒక దీపం మారిపోయింది, కానీ కోట్ల దీపాలు వెలుగుతాయని నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకరు పోస్ట్ పెట్టారు కదా సోషల్ మీడియాలో, ఏంటి అంటే ఇప్పుడు మీరు అయితే తర్వాత వచ్చేసి అజయ్ బాబు అని చెప్పి, సో వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్ కానీ తీసుకోవడం, కేసు పెట్టడం కానీ మీరు ఏమైనా చేశారా?
మేము తప్పకుండా కేసులు పెడతాము. ఇప్పుడు తప్పకుండా ఇప్పుడు మన డిఎస్పితో మేడంతో మాట్లాడాము. మాట్లాడితే ఆమె మీరు రేపు రండి, ఇప్పుడు సందర్భం కాదు, మీరు రేపు వచ్చి మీరు ఏమేమి మీ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయో అవన్నీ మాకు అప్పచెప్పండి, మేము ఫర్దర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది.
పాస్టర్ ప్రవీణ్ గారు చంపబడ్డారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతారు, ఏ విధంగా అంటున్నారు మీరు?
ఇది ఖచ్చితంగా ముమ్మాటికి 100% కాదు, 1000% ఇది హత్యనే. This is a pre plan cold blood murder. ఇది ఎందుకంటా ఉన్నా అంటే ఇది యాక్సిడెంట్ అని చెప్పి గవర్నమెంట్ అది రిపోర్ట్ ఇవ్వచ్చు, ఇస్తారని చెప్పి మాకు ముందే తెలుసండి. ఈరోజు రిపోర్ట్ వచ్చిందని చెప్పి కొంతమంది మీడియా మిత్రులు నాకు చెప్తా ఉన్నారు. నిన్న అజయ్ బాబు గారు అని చెప్పి ఒక పాస్టర్ గారు, ఆయన రాజమండ్రికి వెళ్ళారు. సారీ, నేను ఢిల్లీలో ఉంటే మార్నింగ్ ఫ్లైట్ 4 o'clock వచ్చాను, నాకు తెలియదు. అయితే ఆయన లైవ్ నేను చూసినప్పుడు అజయ్ బాబు గారు అక్కడి నుంచి ఒక లైవ్ ఇస్తూ అంటా ఉన్న విషయం ఏంటంటే, అక్కడి నుంచే హాస్పిటల్ ముందు నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని, లోపల కొంతమంది నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు, వారు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ఏమని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారంట, ఈయన తాగి తాగి పడిపోయాడు, తాగి యాక్సిడెంట్ చనిపోయాడు అనే రిపోర్ట్ రాబోతా ఉంది అని చెప్పి అజయ్ బాబు గారికి అక్కడ ఉన్న వ్యక్తులు చెప్తే ఆయన బహిరంగంగానే లైవ్లో ఈ ప్రకటన చేశాడు. ఇది మాకు ముందే తెలుసు, ఎందుకనంటే ఇన్ని రోజులు ఎఫ్ఐఆర్ ఆపారు. ఎఫ్ఐఆర్ అక్కడికి వెళ్ళి మేము ప్రెజరైజ్ చేసి అంతమంది వేల మంది వచ్చే వరకు కానీ ఎఫ్ఐఆర్ కాలేదు. జనరల్గా ఒక బాడీ దొరికిందండి, ఏం చేయాలి? అనుమానాస్పదలో బాడీ దొరికింది, ఏం చేయాలి? పోలీసు యొక్క ధర్మము, పోలీసు యొక్క వృత్తి, పోలీసు యొక్క జాబ్ అది. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని టేక్ ఓవర్ చేసుకొని ఎఫ్ఐఆర్ చేయాలి. వాళ్ళు ఏమంటారు, అక్కడ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న మహాసేన రాజేష్ అనే వ్యక్తి, సరిపల్ల రాజేష్ అనే వ్యక్తి, టీడీపీకి సంబంధించిన వ్యక్తి, కూటమికి సంబంధించిన వ్యక్తి, ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి ఇది యాక్సిడెంటు, మీరు మీ హస్బెండ్ లేదా మీ యొక్క ఫ్యామిలీ ఆ బాడీని తీసుకొని వెళ్ళిపోండి, ఎందుకంటే పోస్ట్ మార్టం చేస్తే బాడీ మొత్తం కట్ చేయాల్సి వస్తుంది, ఎందుకు అవసరమా అని చెప్పి ఆయన చెప్పినట్టుగా అక్కడ వీడియో చక్కర్లు కొడతా ఉన్నాయి. దాని తర్వాత ఆయన ఒక గ్రౌండ్లోకి వచ్చాడు, ప్రాక్టికల్గా బాడీ దగ్గరకు వచ్చాడు. సిచ్యువేషన్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన మీదకి ఎగబడి ఆయన తిడితే తిరిగి ముఖం మార్చుకొని వెళ్ళిపోయాడండి. ఇది జరిగిన విషయం. అంటే టీడీపీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ ఎఫ్ఐఆర్ కాకుండా పోస్ట్ మార్టం వద్దు అని ఫ్యామిలీని భయోగ్రాంతులకి చేయడము, భయపెట్టడము, వద్దని చెప్పి తప్పుదారికి పట్టించడము చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, ప్రీ ప్లాన్ మర్డరు. దాన్ని బయటికి రాకుండా ప్రభుత్వము గొంతు నొక్కేస్తా ఉందని చెప్పి కనబడతా ఉంది. ఇప్పుడు దాన్ని బట్టి అవతల ఉన్న వ్యక్తులకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్తా ఉంది. ఇప్పుడు ఎవరైనా క్రైమ్ చేయాలంటే అమ్మా యోగి లాంటి వాడు వస్తాడు, రేపన్నాడు ఒకవేళ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే రౌడీ షీటర్స్ని ఏరి పారేస్తుంది, మమ్మల్ని కూడా చంపేస్తారని ఒక భయం కనబడతా ఉంది. ఆ భయం క్రియేట్ అవడం బట్టి క్రైమ్ రేట్ అనేది తక్కువ అవుతా ఉంది. Even this is also a crime. ఇలాంటి క్రైమ్స్ మతం అనేది పక్కన పెడితే this is a crime. ఇలాంటి హత్యలు, ఇట్లాంటి క్రైమ్స్. ఇప్పుడు ఇంకా ఎగ్జాంపుల్ ఎందుకంటే మొన్న మారుతీరావు ప్రణయ్ హత్య మనం చూస్తూ ఉంటే ఏ వానిగా ఉన్న వ్యక్తికి కోర్టు ఏమేసిందండి?
అవును అవును,
ఉరిశిక్ష వేసింది.
ఓవర్ శిక్ష అంతే.
కేరళలో చూస్తూ ఉంటే వాళ్ళ ప్రియుణ్ణి విషం పెట్టి చంపినందుకు ప్రియురాలికి కోర్టు ఏమేసిందండి? ఉరిశిక్ష వేసిందండి. మొన్న ఇక్కడే అనుకుంటా మలక్పేటలోనే ఎక్కడో భర్తని, యూకే నుంచి వచ్చిన భర్తని ఆ డ్రమ్లో కుక్కి చంపినందుకు వాళ్ళిద్దరికి ఏమేసిందండి?
అవును అవును అవును.
ఇలాంటి శిక్షలు, సీరియస్ శిక్షలు ఒకవేళ అమెండ్ చేయగలిగితే క్రైమ్ రేట్ అనేది తక్కువ అవుతుంది. రెండోది న్యాయం జరిగినట్టు కనబడుతుంది. మూడోది మాలాంటి వారికి ధైర్యాన్ని భరోసా ఇచ్చినట్టు అవుతుంది, మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీకి భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఐదోది, నాలుగోది అవతలున్న వ్యక్తుల్లో భయాన్ని పుట్టించగలరు.
So this is what we are expecting and this is what we are demanding from the government. న్యాయబద్ధంగా మీరు విచారణ చేయండి. మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొంతమంది వ్యక్తుల మీద అనుమానాలు ఉన్నాయి. శివశక్తి కరుణాకరు, లలిత్ కుమారు, హమారా ప్రసాదు, డిచ్కీ బాబా అంటే రాధా మనోహర్ దాసు, ఐదోది సమీ. ఈ ఐదుగురు ఆయనకి ఎప్పుడు థ్రెటనింగ్గా ఉండేవారు, థ్రెటనింగ్ చేస్తుండేవారు. ఆయనకి వీళ్ళకి ఎప్పుడు యుద్ధం నడుస్తూ ఉండేది, డిబేట్లు నడుస్తూ ఉండేది. ఆయన వీళ్ళ మీద ఆయన పోస్టులు, వాళ్ళ మీద పోస్టులు ఎప్పుడు జరుగుతూ ఉండేది నిరంతరం. వీళ్ళే శత్రువులు కాబట్టి వీరిని మీరు పూర్తి స్థాయిలో పిలిచి పూర్తిగా మీ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజాలు బయటకు వస్తాయని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అలాగే ఇప్పుడు వచ్చేసి ఈయన చనిపోయారు, దాని తర్వాత అజయ్ బాబు గారు అని చెప్పేసి పోస్ట్ కూడా పెట్టారంట కదా. సో దాని గురించి ఏమంటారు?
హమారా ప్రసాద్ పెట్టాడు, హమారా ప్రసాద్ పెట్టాడు, కత్తి మహేష్ అయిపోయాడు, ప్రవీణ్ అయిపోయాడు, నెక్స్ట్ నువ్వేరా అజయ్ బాబు అని పెట్టాడు. ఇప్పుడు నా వీడియో చూసి రేపు నా పేరు కూడా యాడ్ చేస్తారు. ఆల్రెడీ నాకు ఫోన్స్ వచ్చాయి, ఆల్రెడీ నాకు కొంతమంది చెప్తా ఉన్నారు నేను కూడా హిట్ లిస్ట్లో ఉన్నానని చెప్పి. ఏదేమైనా కానీ హతసాక్షులు అవ్వడానికి ప్రతి క్రైస్తవుడు ఇష్టపడతాడని. ఈరోజు ప్రవీణ్ గారు హతసాక్షి అయ్యాడు. హతసాక్షి ఎందుకని అంటా ఉన్నా అంటే క్రీస్తు కోసం ఎవరైతే చనిపోతారో, మా బైబిల్లో కూడా ఒక చక్కటి ఉదాహరణ కనబడుతుంది. స్టెఫెన్ అని ఒక వ్యక్తి ఉంటాడు, క్రీస్తు కోసం రాళ్ళతో కొట్టబడి చంపబడతాడు. చంపబడ్డప్పుడు ఆకాశం తెరవబడి నాకు దర్శనం చూశానని చెప్పి ఉంటుంది బైబిల్లో. ఏంటా దర్శనం అంటే దేవుడు సింహాసనం నుంచి దిగి వచ్చి లేచి నిలబడాను, ఈ వ్యక్తి చనిపోతా ఉంటే వస్తూ ఉంటే is inviting అని చెప్పి కనబడుతుంది. సో ఒక క్రైస్తవుడిగా మేము సంతోషిస్తాము, హతసాక్షులు కావడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే నార్మల్ మరణం కంటే హతసాక్షులు అవ్వడం బట్టి పరలోకంలో దేవుడే లేచి నిలబడి మమ్మల్ని ఇన్వైట్ చేస్తాడని చెప్పి మేము ఫీల్ అవుతాం, రెడ్ కార్పెట్ వేస్తారని చెప్పి we feel proud, we feel happy. ఈరోజు ప్రవీణ్ అన్న గారు చనిపోతే అదే జరిగింది, రెడ్ కార్పెట్, యేసు ప్రభు నిలబడ్డారు, వాళ్ళని welcome చేశారని చెప్పి మేము గట్టిగా గట్టిగా చెప్పగలుగుతాము. సో దీన్ని బట్టి నేను చెప్తా అంటే మమ్మల్ని చంపుతామంటే మేము భయపడే వ్యక్తులం కాదు, హతసాక్షులు కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సో అట్లా పోస్ట్ పెట్టినప్పుడు మీరు ఏమైనా యాక్షన్ ఏమైనా తీసుకోవడం జరిగింది? ఎందుకోసం అంటే ఇది తెలియకుండా జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మీకు డైరెక్ట్గానే పోస్ట్ పెట్టారు, నెక్స్ట్ మీరే అని చెప్పేసి, దాని గురించి మీరు ఏమైనా జాగ్రత్త కానీ లేదంటే ఏమైనా చేశారా?
యాక్షన్ తీసుకోవడానికి నేను సీఎం అని ఏంటి పార్టీ కానికి ముసలు లెక్కిచ్చేటోని కిందకెళ్ళి
యాక్షన్ కానీ కేసు పెట్టడం కానీ అట్లాంటివి ఏమైనా చేశారా?
అదే అంటున్నాను. ఇప్పుడు నా చేతిలో పవర్స్ ఉంటే ముసలు లెక్కిచ్చేటోని మనకి కిందకెళ్ళి నేను. నా చేతిలో పవర్లు లేవుగా. నేను కట్టను పట్టుకునే వ్యక్తిని కాదు, ఆయుధాన్ని పట్టుకునే వ్యక్తిని కాదు, నేను కళాన్ని పట్టుకునే వ్యక్తిని. నా బైబిల్ నేర్పించింది నాకు కలం పట్టుకో అని చెప్పి, ఆయుధాలు పట్టుకోమని. మళ్ళీ నీ ధర్మం నీకు అది నేర్పించిందని అడుగుతా ఉన్నాను. మీ శ్రీరాముడు అని చెప్పి అంటా ఉంటావు కదా, శ్రీరాముడు వాళ్ళు శ్రీరామ రాజ్యం అని చెప్పి అంటావు కదా, శ్రీరామ రాజ్యం అంటే ఇదేనా? మనుషుల్ని చంపడమా, పరాయి మతాలను చంపడమా, ఆడవాళ్ళని రేపు చేయడమా? నీ శ్రీరాముడు ఇదే నేర్పించాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మా దేవుడు అది నేర్పించలే మాకు, ప్రేమించమని చెప్పి అంటా ఉన్నాను. కానీ మాకు నిందితులు ఎవరైనా కానీ వాళ్ళు శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
లాస్ట్గా గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా రిక్వెస్ట్ చేయాలంటే ఏం చేస్తారు?
మా డిమాండ్ వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎట్లయితే ఉందో అదేవిధంగా క్రైస్తవులకు కూడా క్రిస్టియన్ అట్రాసిటీ యాక్ట్ లేదా ముస్లింతో కలిపి మైనారిటీ అట్రాసిటీ అనే యాక్ట్ అనేది మాకు ఇవ్వడం బట్టి మాకు ఒక ప్రొటెక్షన్, ఒక గార్డ్, ఒక షీల్డ్ అనేది మాకు ఏర్పడుతుంది. తద్వారా మాకు ఒక ధైర్యం కలుగుతుంది అనేది మాకు ఒక కోరిక.
గవర్నమెంట్ ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఒక minority atrocity act, SC ST atrocity act ఎట్లుందో అలాంటి అట్రాసిటీ యాక్ట్ మాకు కూడా ఇవ్వాలి క్రైస్తవులకు అని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి ఏం చెప్పారు ప్రభుత్వం?
పోస్ట్ మార్టం రిపోర్టు మాకు తెలుసు అండి, ముందే తెలుసు అది యాక్సిడెంట్ అని వస్తుందని చెప్పి. అర్థం చేసుకోవడానికి ఈ మాట నేను ఎందుకంటా ఉన్నానంటే, పక్కనే అండి, ఆ రోడ్డుకి ఎదురు మీకు కనబడుతుంది మాంకాళి టెంపుల్ అని చెప్పి.
ఓకే.
ఈ టెంపుల్ మీద ఒక 3 months back దాడి జరిగింది. దానిలో మనకి రిపోర్ట్లో వచ్చింది ఏంటి, మానసికంగా మెంటలీ సిక్ ఇల్ అనే పర్సన్ దాడి చేశాడు, ఆ మెంటల్ గాడు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది.
ఓకే. అవును.
వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు రథము గుడులు తగలబడ్డాయి, దాడులు జరిగినాయి. అప్పుడు కూడా ఏం రిపోర్ట్స్ వచ్చాయి? ఇప్పుడు ఆయన క్రిస్టియనే అండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆయన హిందువే.
ఓకే.
క్రిస్టియన్ హిందూ ఇచ్చింది ఒకటే స్టేట్మెంట్, ఏమని? ఇద్దరు మెంటల్ కాలే అని చెప్పి ఇచ్చారు. మెంటలీ సిక్ ఇల్లు, ఆడు ముస్లిం అయినా కూడా మనకి మైండ్ సరిగా లేదు, అందుకే దాడి చేశారని చెప్పి సింపుల్గా కొట్టేశారు. ఎందుకు? మత ఘర్షణలు కావద్దు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం కోల్పోవద్దు ప్రజలు, ఇవన్నీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రిపోర్ట్ ఇస్తుంది, మాకు ముందే తెలుసు.
ఓకే.
రిపోర్ట్ ఈ రోజు వచ్చింది. నిన్ననే అజయ్ బాబు గారు కూడా ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు, యాక్సిడెంట్ అని వస్తుందని చెప్పి ఆయన ముందే చెప్పారండి.